జగిత్యాల భారాస ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరిక కాంగ్రెస్లో అసంతృప్తిని రాజేసింది. కనీస సమాచారం ఇవ్వకుండా ఏకపక్షంగా పార్టీలో చేర్చుకున్నారని పార్టీ సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి రాజీనామాకు సిద్ధమయ్యారు. ఈ వ్యవహారాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తానని మంత్రి శ్రీధర్ బాబు, విప్ ఆది శ్రీనివాస్ సహా ఎమ్మెల్యేలు బుజ్జగించే ప్రయత్నం చేశారు. కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా భవిష్యత్ నిర్ణయం ఉంటుందని జీవన్ రెడ్డి స్పష్టం చేశారు.
జగిత్యాల భారాస ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరికపై కాంగ్రెస్ సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. సమాచారం ఇవ్వకుండానే ఎలా చేర్చుకుంటున్నారని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. పార్టీ నిర్ణయాన్ని నిరసిస్తూ రాజీనామా చేస్తారన్న ప్రచారం నేపథ్యంలో ధర్మపురి, వేములవాడ ఎమ్మెల్యేలు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఆది శ్రీనివాస్ బుజ్జగించేందుకు ప్రయత్నించారు. నలభై ఏళ్లుగా పార్టీలో ఉన్న తనకు మాటైనా చెప్పకుండా ప్రత్యర్థి పార్టీల నేతల్ని ఎలా చేర్చుకుంటారని అసంతృప్తి వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సూచన మేరకు మంత్రి శ్రీధర్ బాబు హైదరాబాద్ నుంచి నేరుగా వెళ్లి ఆయనతో మాట్లాడారు. ఎలాంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యే సంజయ్ను పార్టీలో చేర్చుకోవాల్సి వచ్చిందనే అంశాల్ని వివరించారు. దాదాపు గంటన్నర పాటు జీవన్ రెడ్డితో చర్చించారు. మంత్రి ఎదుటే జీవన్ రెడ్డికి మద్దతుగా కాంగ్రెస్ శ్రేణులు నినాదాలు చేశారు. పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా నాలుగు దశాబ్దాలుగా జీవన్ రెడ్డి పార్టీ కార్యకర్తలకు అండగా ఉన్నారని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి స్థానిక పరిస్థితుల్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామని శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు.
మేమందరం కూడా మరి నిన్న జరిగిన సంఘటన విషయంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు మనస్తాపానికి గురైనారని మాకు తెలియగానే మేమందరం కూడా వచ్చి మీరు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పక్షాన రాబోయే కాలంలో కూడా పార్టీకి పెద్ద దిక్కుగా ఉండాలని, ఈ విషయం అంతా కూడా కార్యకర్తలు అనేక మంది వారి మనోభావాలను, వారు పడ్డ కష్టాలని తప్పకుండా మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ఈరోజు మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి, మా ఇన్ఛార్జ్ అయిన దీపాదాస్ మున్షి గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, మరి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఖర్గే గారి ముందట ఇక్కడున్న మా కార్యకర్తల నాయకులందరి మనోవేదన తప్పకుండా తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా వారికి న్యాయం చేసే బాధ్యతలో తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తామని ఈ సందర్భముగా తెలియజేస్తా ఉన్నాం.
పార్టీ బలోపేతానికి ఎమ్మెల్యేను చేర్చుకోవడంపై తనకు అభ్యంతరం లేదన్న జీవన్ రెడ్డి స్థానిక నేతల మనోభావాల్ని మాత్రం పరిగణలోకి తీసుకోకపోవడం సరికాదన్నారు. భవిష్యత్తును కాలమే నిర్ణయిస్తుందని తెలిపారు.
ఎవరితోనైతే పోరాటం చేసినామో మరి ఆ శాసనసభ్యుని ఏదైతుందో ఏకపక్షంగా పార్టీలు చేర్చుకోవడం పట్ల కార్యకర్తలందరూ కూడా వారి యొక్క బాధ వాస్తవంగా పార్టీ బలోపేతం అనేది ప్రధానమని చెప్పండి. సరే, శాసనసభ్యుల సంఖ్యాబలం అనే భావనే కావచ్చు, కానీ ఆలోచన ఏదైనా కానీ ఏదైతుందో ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవటంతో కార్యకర్తలు తట్టుకోలేకపోతున్నారు. వారి యొక్క మరి ఆలోచన, సూచనలు, దానికి అనుగుణంగా భవిష్యత్తు కార్యక్రమాన్ని నిర్ణయం చేసుకొని జరుగుతుంది. మరి భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది. కార్యకర్తల మనోభావాలను కూడా గౌరవించాల్సిన బాధ్యత ఉన్నది. దానికి అనుగుణంగా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
జీవన్ రెడ్డికి మద్దతుగా ఇవాళ గాంధీభవన్కు తరలిరావాలని జగిత్యాల కాంగ్రెస్ నేతలు స్థానిక శ్రేణులకు పిలుపునిచ్చారు.